సంగారెడ్డి జిల్లా కేంద్రంలో పట్టభద్రుల Mlcఅభ్యర్థి DSP గంగాధర్ మదనం తన మద్దతుదారులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా గంగాధర్ మాట్లాడుతూ సంచార జీవిగా, న్యూస్ పేపర్ బాయ్గా చిత్తు బతుకును జయించి ఉత్తమ పోలీసు అధికారిగా సేవలు అందించానని, తన డీఎస్పీ స్థాయి పోస్టును సైతం వీడి మార్పుకై ప్రజాసేవలోకి వస్తున్న తనను పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని గంగాధర్ మదనం కోరారు.
ఎమ్మెల్సీ స్ట్రక్చర్ ఏదైతే ఉందో దాన్ని సవరించి, ఆ సవరించిన తర్వాత అందులో చాలా మంది వృత్తి నిపుణులకు, చాలా వర్గాలకు ఇంకా విస్తృతం చేసి ప్రాతినిధ్యం కలిగే విధంగా ఉండాలని ఒక మేనిఫెస్టో పాయింట్ను పెట్టుకోవడం జరిగింది. దాంట్లో నల్లకోట అంటే చట్టం తెలిసినటువంటి లాయర్లకు ఖచ్చితంగా చట్టసభల్లో అవకాశం ఉండాలంటే లాయర్లకు ఒక ఎమ్మెల్సీ స్థానం ఉండాలన్న విషయాన్ని కూడా ఒక ఎమ్మెల్సీ ఒక మేనిఫెస్టో పాయింట్గా పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా వృత్తి నిపుణుల వృత్తి నిపుణులైనటువంటి డాక్టర్స్ తెల్లకోట కాన్స్టిట్యున్సీ ఏర్పాటు చేస్తే బాగుంటుంది అనేది కూడా ఒక ఒక మేనిఫెస్టో పాయింట్గా పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా ఎగ్జిక్యూటివ్ కాన్స్టిట్యున్సీ, ఒక అటెండర్ నుంచి ఒక చీఫ్ సెక్రటరీ వరకు ఉన్నటువంటి అన్ని విభాగాల్లో పనిచేస్తున్న వారందరికీ కూడా ఎగ్జిక్యూటివ్ కాన్స్టిట్యున్సీ ఉండాలన్న విషయం. అదేవిధంగా ఏదైతే ఈ యొక్క కాన్స్టిట్యున్సీస్ ఏర్పాటు జరిగితే ప్రతి వర్గాలకు, ప్రతి ఒక్క వృత్తి నిపుణులకు అందరికీ కూడా ప్రాతినిధ్యం వహించడానికి అవకాశం ఉంటుందని ఈ విస్తృతమైనటువంటి మేనిఫెస్టోను ముందు తీసుకుపోవడం జరిగింది. నిరుద్యోగుల పట్ల, అదేవిధంగా ఉద్యోగుల పట్ల, మహిళా ఉద్యోగుల పట్ల, ఇంకా శాస్త్ర సాంకేతిక రంగంలో పనిచేస్తున్నటువంటి శాస్త్రవేత్తల పట్ల, ఇట్లా ఏ రంగంలో పనిచేస్తున్న ఏ రంగంలో పనిచేస్తున్నప్పటికీ పట్టభద్రులైన మేధావులకు సముచిత స్థానం ఉండే విధంగా నా యొక్క మేనిఫెస్టోను తయారు చేస్తూ ముందుకు పోతున్నాము. పోతున్న క్రమంలో ఆదరణ అభిమానాలు కూడా అదే స్థాయిలో దొరుకుతున్నాయి. ఈ ఈ దృష్ట్యా ఈ ఎలక్షన్ కమిషన్ కూడా రెండుసార్లు నేను నివే వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే విస్తృతంగా ఉన్నటువంటి ఎన్రోల్మెంటు, విస్తృతంగా ఉన్నటువంటి ఈ యొక్క గ్రాడ్యుయేట్స్ ఒక పది నుంచి పన్నెండు లక్షల మంది ఈ యొక్క ఎమ్మెల్సీ కాన్స్టిట్యున్సీలో ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్, కరీంనగర్ ఉమ్మడి జిల్లాలకు సంబంధించినటువంటి ఈ యొక్క ఎమ్మెల్సీ కాన్స్టిట్యున్సీలో చాలా మంది ఉన్నారు. ఇంక ఎన్రోల్మెంట్ చేసుకోవాల్సిన అవసరం ఉందన్న విషయము వారి యొక్క మేధావులు, అంటే పట్టభద్రులైనటువంటి మేధావులు ఈ యొక్క ఎలక్షన్ లో పగడ్బందీగా సముచితంగా పాలు పంచుకునే విధంగా వారిని మొత్తానికి మొత్తం అందరినీ కూడా ఎన్రోల్మెంట్ చేయించే ప్రక్రియ ద్వారా ఇంకా సమాజము ప్రజాస్వామ్యం విస్తృతమైందన్న ఉద్దేశంతో ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ కమిషన్కు వినతి పత్రం ఇవ్వడం ద్వారా కూడా వారు కన్సిడర్ చేసి రెండు సార్లు విస్తృతంగా వాళ్ళు ఓపెన్ చేశారు. స్వభావం ఉన్నటువంటి వ్యక్తిని, సమాజానికి ఉపయోగపడే వ్యక్తిని, సమాజం పట్ల, వ్యవస్థ పట్ల, సమస్యల సమస్యల పట్ల అవగాహన ఉన్నటువంటి వ్యక్తిని ఎన్నుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పట్టభద్రులందరికీ కూడా విన్నవించేది ఏంటంటే, వారిని కోరేది ఏంటంటే, ఇంకా చాలా మంది ఎలక్టర్స్ ఎవరైతే చేసుకోలేదో ఎన్రోల్మెంట్, వారందరూ కూడా ఎన్రోల్మెంట్ చేసుకోవాలని చెప్పి ఈ మధ్యనే ఇరవై మూడు తారీఖు రోజున ఇరవై తారీఖు నాడు జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని పురస్కరించుకొని ఖచ్చితంగా పట్టభద్రులైనటువంటి ఎలక్టర్స్ అందరూ కూడా ఎలక్షన్ ఓటర్ ఐడి ఓటర్ ఓటర్గా నమోదు చేసుకోవాలని చెప్పి దాని పట్ల ప్రతి డిపార్ట్మెంటు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, ఎస్పీ గారి ఆధ్వర్యంలో, జిల్లా ఎడ్యుకేషన్ ఆఫీసర్ ఆధ్వర్యంలో ప్రతి ఒక్క డిపార్ట్మెంటు అదేవిధంగా అందరూ కూడా ఎలక్టర్స్గా నమోదు చేసుకునే కార్యక్రమాన్ని ఒక అవగాహనగా తీసుకురావాలని చెప్పి ఇరవై మూడు తారీఖు నాడు, జనవరి ఇరవై మూడు తారీఖు నాడు నేను ఎలక్షన్ కమిషన్ లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ లెటర్ను ఉద్దేశించి ఎలక్షన్ కమిషన్ సానుకూలంగా స్పందించి ఆల్ డిస్టిక్ హెడ్స్కి ఇన్స్ట్రక్షన్స్ పంపించి, గైడ్లైన్స్ పంపించి ప్రతి ప్రభుత్వ ఉద్యోగి ఖచ్చితంగా విధిగా ఒక అవేర్నెస్తో, అవగాహనతో ఖచ్చితంగా ఎలక్ డిగ్రీ ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగి ఖచ్చితంగా ఎన్రోల్మెంట్ చేసుకునే విధంగా, అదేవిధంగా ఇంకా ఇతర ఉద్యోగులు కానటువంటి ప్రైవేట్ ఉద్యోగులు, ప్రైవేట్ ఉద్యోగులతో పాటు నిరుద్యోగులు, ఇంకా చాలా క్షేత్రస్థాయిలో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ, డిగ్రీ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఓటర్గా నమోదు చేసుకున్న ఆలోచనతో ఉండాలనే ఉద్దేశంతో, అవగాహనతో ఉండాలనే ఉద్దేశంతో ఆ విస్తృతమైన అవగాహన కలిగించాలని ఆ లెటర్ పెట్టడం జరిగింది. ప్రతి ఓటరు సమాజానికి ఉపయోగపడే వ్యక్తిని ఎన్నుకుంటారని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఇంకా కూడా ప్రతి ఎలక్టర్ ఎవరైతే ఓటర్ అయి ఓటర్గా నమోదు చేసుకోలేదో ప్రతి వ్యక్తి కూడా ఓటర్గా నమోదు చేసుకోండి. ఇంకా ఓటర్గా నమోదు చేసుకుని వాళ్ళని కూడా ప్రోత్సహించండి. ఆ విషయాన్ని కూడా నేను ఒక డిజైన్ చేసినటువంటి పాంప్లెట్లో నా యొక్క నాకు సహకరిస్తున్నటువంటి ఎవరైతే కాంటాక్ట్ నంబర్స్ అందులో మెన్షన్ చేశామో ఎవరివైతే వాళ్ళ ద్వారా కూడా ఓటర్ నమోదు చేసుకోవడానికి అవకాశం ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పాంప్లెంట్లో ఇచ్చినటువంటి నంబర్లకు ఫోన్ చేస్తే ఓటర్ నమోదు సహకరిస్తారు. తద్వారా విస్తృతంగా ఓటర్ నమోదు కావడానికి అవకాశం ఉంది. ఇట్లా సమాజంలో చాలా సమీకరణలు, సోషో పొలిటికల్ ఈక్వేషన్స్ ద్వారా చాలా కమ్యూనిటీస్, స్టూడెంట్ ఆర్గనైజేషన్స్, అదేవిధంగా వ్యవస్థలు, అసోసియేషన్స్ ప్రతి ఒక్కరూ నా గెలుపు కోసం కృషి చేస్తున్నారు. వారందరికీ కూడా ఎక్కువ మట్టుకు వారందరూ కూడా ఎన్రోల్మెంట్ చేయించడంలో బాగా విస్తృతంగా పనిచేశారు. వారందరికీ కూడా నేను కృతజ్ఞత తెలుపుతున్నాను మీడియా ద్వారా. కాబట్టి ఏంటంటే మీడియా ద్వారా మళ్ళీ చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఇంకా అవకాశం ఉంది. ఈ యొక్క ఎమ్మెల్సీ ఎన్నికల్లో నామినేషన్స్ ప్రక్రియ పూర్తయ్యే వరకు కూడా ఉంటుందని చెప్పి, ఈ యొక్క గడువు ఉంటుందని చెప్పి, ఎలక్టర్స్ నమోదు చేసుకునే విధంగా గడువు ఉంటుందని చెప్పి తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎలక్టర్స్గా నమోదు చేసుకుంటే ప్రజాస్వామ్యం బలోపేతమవుతుంది. అన్ని విధాలుగా అన్ని విధాలుగా అనుభవాలు ఉన్నటువంటి వ్యక్తిగా, ఒక సంచార జీవిగా, పేపర్ బాయ్గా, ఒక క్రీడాకారుడిగా, ఒక ఎన్సీసీ క్యాడెట్గా, ఒక స్పోర్ట్స్ మ్యాన్గా, ఇట్లా విద్యలోను అదేవిధంగా జీవితంలోనూ అన్ని రకాల అనుభవాలు కలిగినటువంటి నాలాంటి వ్యక్తిని, ముఖ్యంగా నన్ను గంగాధర్ మదనం అనే వ్యక్తిని మీరు చట్టసభ పంపించినట్టయితే అదే దిశగా అన్ని సమస్యలు తెలిసిన వ్యక్తిగా నేను చట్టసభలో ఒక గొంతుకై అన్ని సమస్యలు తీర్చడానికి, అందరికీ రిప్రజెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి వ్యక్తులను చట్టసభ పంపించడం వల్ల సమాజంలో ఒక భయానకమైనటువంటి ఒక పరిస్థితి ఏదైతే ఉందో, కొంతమంది మేధావులకు, చదువుకున్న వారికి, సమస్యల పట్ల అవగాహన ఉన్న వారికి పొలిటికల్ వ్యవస్థలో స్థానం లేదన్న ఒక భయమైనటువంటి భయంకరమైనటువంటి ఒక అంశం ఏదైతే ఉందో అది సానుకూలంగా మారడానికి అవకాశం ఉంటుంది. తద్వారా చదువుకున్న వాళ్ళు, మంచి స్వభావం ఉన్న వాళ్ళు ఇంకా పొలిటికల్ వేదిక రావడం వల్ల పొలిటికల్ వేదికకు కూడా ఒక మంచి పేరు రావడం జరుగుతుంది. ఎట్ the same time ఓటర్లు అంటే కూడా భయం లేని పరిస్థితి ఏర్పడుతుంది. ఓటర్లు అంటే ఈ రోజుల్లో కొంతమంది భిన్నమైనటువంటి మనస్తత్వాన్ని ఏర్పరచుకున్నారు. ఆ భిన్నమైనటువంటి సంస్కృతిని, సాంప్రదాయాన్ని ఏర్పరచుకున్న వాళ్ళందరిలో కూడా మార్పడానికి అవకాశం ఉంటుంది. అరే మంచి వాళ్ళు చట్టసభల్లో ఉంటే, కొంత మంచి స్వభావం ఉన్న వాళ్ళు చట్టసభల్లో ఉంటే సమాజానికి మేలు జరుగుతుంది కదా అనే ఆలోచన కూడా జరుగుతుంది.